ఈ Jagadeesh Creative యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి. Hello guys, welcome to our channel. Guys, మీకు డెమో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. గైస్, ఈ వీడియో అయితే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. బట్ కొంచెం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి డెఫినెట్గా కంపల్సరీగా చేసుకోవాలి. సో అది ఎలా చేసుకోవాలి ఏందనేది నేను టోటల్ చెప్తా. ఇది టోటల్ మీకు లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తా. ప్రతి పిఎన్జీ, చాలా పిఎన్జీస్ ఇమేజెస్ ఉంటాయి. మీరు డెమోలో చూసినట్టు ఈచ్ వన్ అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి. అన్నీ సపరేట్ సపరేట్గా నేను ఇచ్చిన అవి ఎలా పెట్టుకోవాలి, లైన్ వైజ్గా ఎలా చేసుకోవాలి ఏందనేది నేను టోటల్ ప్రాసెస్ చూపిస్తా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. చాలా డిఫరెంట్ ఉంటుంది వీడియో మాత్రం, మీకు ఎక్కువ ప్రాసెస్ ఉండదు. నేను ఈజీ మెథడ్లో మీకు అర్థం కావడానికి చెప్తా, బట్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో చేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే, ఫస్ట్ మీరు వీడియో చేసుకోగలరు, అండ్ ఇంకోటి ఇమేజ్ కూడా చేసుకోవచ్చు. ఆ ఇమేజ్ని ఎట్లా చేసుకోవాలి, వీడియోని ఎట్లా చేసుకోవాలి రెండు చెప్తా. అండ్ ఇంకోటి మీకు వీడియో టు ఆడియోని ఎట్లా కన్వర్ట్ చేయాలో కూడా చూపిస్తా. ఆ వీడియో కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అన్నీ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది చూపిస్తా. ఇప్పుడు డైరెక్ట్ మీరు అలైట్ మోషన్లోకి వచ్చేసేయండి. మీకు అలైట్ మోషన్ ప్రో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చిన, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు ప్రాజెక్ట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇదంతా బ్లాంక్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. అంటే ఏం కనిపించవు, అన్నీ బ్లాక్ కలర్లో. లైక్ ఇప్పుడు చూపిస్తా నేను. ఇప్పుడు ఇక్కడ మనకి బ్లాక్ కలర్ మీకు ఎట్లా కనిపిస్తుందో సేమ్ ఇప్పుడు మీరు ప్రాజెక్ట్ ఎక్స్ఎంఎల్ డౌన్లోడ్ చేసుకున్నాక కూడా సేమ్ ఇట్లానే కనిపిస్తుంది. సో ఇది ఎట్లా చేయాలి, ప్రతి ఒక్క ఇమేజ్ని ఎట్లా తీసుకోవాలో నేను ఎగ్జాక్ట్లీ మీకు చూపిస్తా. అందుకే మీకు డైరెక్ట్ ఈ ఇమేజ్ని ఇట్లా చూపించుకుంటే చేస్తేనే మీకంటూ ఒక ఐడియా వస్తుందని నేను చూపిస్తున్నా. ఇది మనకి ట్వంటీ ఎయిట్ సెకండ్స్ ఉంటుంది. ఇక్కడ చూసుకోండి గైస్, ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఫస్ట్ మీకు ఫస్ట్ ఓపెన్ అవుతుంటేనే మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఉంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కరెక్ట్ అర్థం చేసుకోండి. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అండ్ తర్వాత ఇక్కడ స్టాండింగ్లో వీళ్ళ పేరు మనకు తెలియదు, బట్ ఈయనని తీసుకోండి. ఇక్కడ సింపుల్ కలర్ ఫిల్లోకి వచ్చేసి ఇక్కడ Picsart అని ఉంది కదా, ఈ Picsart మీద క్లిక్ చేయండి. మీకు ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదు. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ సెట్ చేసుకోవాలి అక్కడ సెట్ చేసుకోవాలి అనేది, సెట్ చేసుకునే కథనే ఉండదు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా చూపిస్తా చూడండి. నేను ఆల్రెడీ పేస్ట్ చేసి అదే ప్లేస్లో ఉండేటట్టు సెట్ చేసిన. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకుంటారు కదా ఇదే ఇమేజ్, ఇక్కడ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అక్కడికి ఇమేజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇది డిలీట్ చేస్తా చూడండి, మీకు అర్థం కావడానికి నేను చెప్తా, మీకు అస్సలు కన్ఫ్యూజన్ ఉండదు. డైరెక్ట్ మనకి ఇమేజ్ అనేది అక్కడికే వచ్చేస్తుంది. నేను అట్లా సెట్ చేసిన. ఇప్పుడు చూడండి ఇమేజ్ తీసుకున్నా, ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసిన చూడండి మనకి ఎగ్జాక్ట్లీ అక్కడికే వచ్చింది. మళ్ళీ మనం ఇక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోవాలి అవసరం లేదు. మీరు ఓన్లీ ఇమేజ్ తీసుకుంటే అయిపోతుంది అంతే. కాకపోతే మీరు సపరేట్గా తీసుకున్న చేయొచ్చు. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే నేను అన్నిటికీ కొన్ని Effects ఇచ్చిన. ఇప్పుడు మీరు వీడియో చూసినట్టయితే ఇంకా సాంగ్తో చూస్తే మీకు చాలా మంచి బెనిఫిట్, అంటే ఏం చెప్తారు, మంచి రెస్పాన్స్ ఉంటుంది. I mean మంచి ఫీల్ ఉంటుంది. ఒకసారి సాంగ్ తోటి వినండి. నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన అండ్ ఇంకోటి మన ఐడి లింక్ కూడా ఇచ్చిన, మన ఐడీలోకి నుంచి చూడండి, మన ఐడిని కూడా ఫాలో అయిపోండి. సో ఇది ప్రాసెస్ మీకు అర్థమైంది అనుకుంటా. మీరు ఏం మూవ్ చేయదు అసలు, మూవ్ ఈ మూవీ ట్రాన్స్ఫార్మ్ ఈ స్కేలు మీకు అవసరమే లేదు. నేను ఇచ్చిన దాంట్లోకించి మీరు రీఇమేజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి దీనికి ఆల్రెడీ ఎఫెక్ట్ ఉన్నాయి చూసుకోండి. ఎఫెక్ట్ ఇచ్చిన ఇక్కడ ఎఫెక్ట్లు ఇవి అస్సలు మీరు టచ్ చేయొద్దు. ఓన్లీ మీరు చేయాల్సిన పని ఒక్కటే గైస్, కలర్ ఫిల్లోకి వచ్చి ఇక్కడ మీకు మీడియా not found అని కనిపిస్తుంది, ఎందుకంటే మీ దగ్గర ఇమేజ్ లేదు కాబట్టి. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి నేను మళ్ళీ చెప్తున్నా మీకు డీటెయిల్గా అర్థం కావడానికి, మీకు అస్సలు కన్ఫ్యూజ్ ఉండదు. ఈ ఇమేజ్ ఆటోమేటిక్ వచ్చేసింది మనకి ఫస్ట్ ఫస్ట్ ఈ ఇమేజ్. అండ్ తర్వాత ఇక్కడ చూసుకోండి లైన్ వైజ్గా నేను తీసుకున్నా. స్టార్టింగ్ వచ్చేసి ఈ కోడి పుంజులు అనమాట. ఇక్కడ ఇవి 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 కనిపిస్తున్నాయి కదా మీకు కోడి పుంజులు, ఇవి తీసుకోండి. అండ్ తర్వాత వీడియో, ఈ వీడియో చూసుకుంటే చేయండి. ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది, ఓకే. ఇది ఇప్పుడు నేను ఏం చేసిందంటే ఇక్కడ ఫి ఫిట్ టు కంపోజిషన్ ఏరియా అంటే మనకి మిడిల్లో సెట్ అయిపోతుంది. మనం ఇప్పుడు ఇటు వెళ్ళిపోయింది అనుకోండి, అది ఆటోమేటిక్గా నేను అటు టచ్ పోయి ఇటు టచ్ పోయి అది వెళ్ళిపోయింది. సో అటు వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు నేను సెట్ చేసుకుంటే కరెక్ట్ సెట్ కాదు కాబట్టి ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఫిట్ టు కంపోజిషన్ ఏరియా మీద క్లిక్ చేస్తే మనకి కరెక్ట్ ప్లేస్కి అది వస్తుంది. నేను ఇట్లా అన్నీ సెట్ చేసిన, మీరు don't worry, ఏం మూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదో బై మిస్టేక్లో నాకు టచ్ అయింది. సో మీకు కూడా అట్లా అయితే ఇట్లా ట్రై చేయండి అంతే, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఈ కోడ్లు అయిపోయిన తర్వాత ఈ కుండ ఇమేజ్ ఉంటుంది, అది పెట్టుకోండి. ఈ కుండ తర్వాత మన భోగి మంట, ఓకే.
అన్నీ ఆల్ ఫెస్టివల్కి సెట్ అయ్యేలాగానే నేను ఇచ్చిన, మీరు don't worry. And next వచ్చేసి ఇక్కడ కైట్స్, ఈ కైట్స్ పిఎన్జీ కూడా ఉంటుంది, ఇది పెట్టుకోండి, మర్చిపోవద్దు కైట్ది. ఇది కూడా ఎఫెక్ట్ ఉంటుంది, సేమ్ కలర్ ఫిల్, మళ్ళీ సేమ్ ప్రాసెస్, మీకు ఆటోమేటిక్గా అక్కడికి వచ్చేస్తుంది అంతే అది. ఇప్పుడు చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుది ఓన్లీ సింగిల్ ట్రీ ఉంటుంది, మన అరటిపండు చెట్టు సింగిల్ది, అది పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ముగ్గేసినట్టు ఒక త్రీ డీ కార్టూన్ క్యారెక్టర్ ఉంటుంది, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మూవ్ చేసి ఈ కార్టూన్ ఉంటుంది. ఇది కూడా సేమ్ మీకు అన్ని సపరేట్ సపరేట్ పిఎన్జీస్ ఉంటాయి, మీరు అక్కడికి నుంచి తీసుకోండి. సో ఈ ఇమేజ్ అయిపోయిన తర్వాత లైటింగ్ లైటింగ్ సెటప్ ఉంటుంది. సో ఇది లైటింగ్ సెటప్ కింద ఉంటుంది మనకి, ఎందుకంటే అన్ని ఇమేజెస్ కింద ఉండాలి కాబట్టి నేను కింద అడ్జస్ట్ చేసిన. ఇక్కడ చూసుకోండి మనకి కిందికి వచ్చిందా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఇమేజ్, ఈ ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా రిమూవ్ చేసుకోవాలో నేను చెప్తా. ఇక్కడ Effects ఉంటాయి ఇమేజ్కి, ఇది ఒకటి బ్రైట్నెస్, మీకు కావాలంటే సాచురేషన్ కూడా ఉంటుంది, అది పెంచుకోవడం ఎట్లా అనేది చెప్తా నేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ కోడిపుంజు, ఓ సారీ ఇది కాదు, ఇక్కడ ఇవి రెండు ఒకటేసారి స్టార్ట్ అవుతున్నాయి గైస్. ఇక్కడ ten ten point zero one దగ్గర టెన్ పాయింట్ జీరో వన్ దగ్గర కోడిపుంజు అనేది మూవ్ అయింది చూసుకోండి. ఇక్కడికి వచ్చారు కదా, టెన్ పాయింట్ జీరో వన్ ఇక్కడ మూవ్ అయింది. అండ్ నెక్స్ట్ పైన వచ్చేసి ఈ కైట్ మ్యాన్, అదే చిన్న పిల్లోడు కైట్ పట్టుకొని ఉంటుంది ఆ ఇమేజ్ గుర్తుపెట్టుకోండి. ఈ పుంజు అండ్ ఈ kite same persons same images ఒకటే దగ్గర ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ సెకండ్స్ వచ్చేసి టెన్ పాయింట్ వన్. అందుకే మీరు వీడియో చూసుకుంటే చేస్తే మీకు చాలా అర్థమైపోతుంది, ఓకేనా. దీనికి Effects ఉంటాయి, మీరు Effects ఏం ముట్టుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అంటే అవే ఇమేజెస్, కాకపోతే ఏం Effects ఉంటాయి, లైన్ వైజ్గా పెట్టుకుంటూ పోవాలి. ఇప్పుడు ఏం తీసుకున్నా, ఇప్పుడు కార్టూన్ క్యారెక్టర్ తీసుకున్నా ఫస్ట్, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోడి, అదే కోడ్లు మనం ఫస్ట్ ఇమేజ్ తీసుకున్నాం కదా ఆ ఇమేజ్. అండ్ తర్వాత ఇదే పోరడు మనకి క్యాట్ కైట్ పట్టుకున్న పిల్లగాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెన్ వస్తుంది, అదే కోడిపుంజు, ఓకే. అండ్ తర్వాత భోగి, భోగి ఫైర్ అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మన కైటు. అండ్ అంతకుముందుకు మనకి సంక్రాంతిది కూడా వచ్చింది, కుండ పాటు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఉంది, కింద ఉంది పాటుది.
ఈ పార్ట్ పైన మనకి ఈ భోగిది ఉంటుంది చూసుకోండి, ఈ భోగిది పైన. ఓకే, ఆ భోగి కింద ఇది ఉంటుంది మన సంక్రాంతికి సంబంధించింది పార్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి, ఇది ఆయన నారదునిలాగా ఉన్నాడు కదా ఆయనే. ఈ పతంగులు ఉన్నాయి కదా, నెక్స్ట్ ఈ పతంగుల తర్వాత నారదుడు. ఓకే, ఇక్కడ చూసుకోండి, ఇది నారదుడు. అండ్ నెక్స్ట్ లైటింగ్, ఈ నారదుడు వచ్చాగానే ఈ నారదుడు వచ్చిందా చూసుకోండి, అయిపోయిందా. అండ్ నెక్స్ట్ లైటింగ్ వచ్చేస్తూనే ఉంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో లైటింగ్ ఉంది, ఇగో చూడండి లైటింగ్ వచ్చేసిందా. లైటింగ్ సెటప్ చాలా ఉంటుంది, అది చూసుకోండి కొంచెం. ఇప్పుడు లైటింగ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకో లైటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఒక లైటింగ్ వచ్చినాకనే ఇంకో లైటింగ్ వచ్చేస్తూనే ఉంటుంది. సో ఇట్లా టూ లైట్స్ ఉంటాయి కింద అండ్ పైన. అందుకే మీరు వీడియో చూసి కూడా చేయండి, as as it is exactly దింపేస్తారు, మీకు అస్సలు ప్రాబ్లం ఉండదు. నేను చెప్పేది మీకు యాజ్ it is అర్థమైపోతుంది అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నేము, ఇక్కడ ఫిఫ్టీన్ పాయింట్ ట్వెల్వ్ దగ్గర నేమ్ ఉంటుంది చూసుకోండి. ఇది కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉంది, స్లోగా వస్తుంది చూసుకోండి. మనకి సంక్రాంతి భోగి కనుమ అని వచ్చింది కదా, దీనికి ఎఫెక్ట్ ఇచ్చిన నేను మీకు ఎఫెక్ట్ కాపీ పేస్ట్లు ఇవి ఏం అవసరం లేదు, డైరెక్ట్ మీరు ఇమేజ్ని తీసుకుంటే అయిపోతుంది. దీని మీద క్లిక్ చేసి ఇది కూడా ఇచ్చేస్తాను నేను అంతా ఇమేజెస్, ఆ ఇమేజెస్ తీసుకుంటే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది క్యాజువల్గా ఈ జగదీష్ అని ఉంది కదా, ఈ ఎడిట్ అనే టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మీకు ఏదో ఫాంట్ ఉంటుంది, మీకు ఈ వర్షన్ ఇప్పుడు నేను యూజ్ చేసిన వర్షన్ కావాలంటే ప్లే స్టోర్లో లింక్ ఇచ్చిన మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏదో ఒక పేరు మీకు నచ్చిన పేరు పెట్టుకోండి, అంతే. కలర్ కలర్ చేంజ్ ఇట్లానే ఉండండి, మీరు చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు, your wish. Text అస్సలు చేంజ్ చేయొద్దు, I mean effect change చేయొద్దు. ఇది గైస్ ఓవరాల్గా వీడియో. అండ్ నెక్స్ట్ మీకు మెయిన్గా వీడియో నుంచి ఆడియో ఎట్లా కన్వర్ట్ చేయాలో చెప్తా. ఇప్పుడు ఇది ఉంది కదా, మీకు ఇది దేనికైనా యూజ్ అవుతుంది అలైట్ మోషన్ ఎడిటింగ్కి. ఇప్పుడు అందరి దగ్గర సాంగ్స్ ఉంటాయి, సో ఒక వీడియో ఉంటుంది, మ్యాక్సిమం అందరి దగ్గర వీడియోస్ ఉంటాయి. ఆ వీడియో నుంచి ఆడియోని ఎట్లా కన్వర్ట్ చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసిన ఎగ్జాంపుల్గా ఇది ఒక వీడియో తీసుకుంటున్నా. ఇప్పుడు వీడియో వచ్చేసింది మనకి, దీనికైతే ఏం ఆడియో లేదు బట్ అయినా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోని క్లిక్ చేసి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, కేర్ఫుల్గా చూడండి. వీడియో మీద క్లిక్ చేసిన ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ చూసుకోండి ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉందా, ఎక్స్ట్రాక్ట్ ఆడియో, దీని మీద క్లిక్ చేయండి. చూసుకోండి మనకి వీడియో ఆడియో రెండు సపరేట్ అయిపోయినాయి. సో ఇప్పుడు వీడియోని డిలీట్ చేసేయండి, ఆడియోని క్లిక్ చేసి ఈ వాల్యూమ్ అనేది హండ్రెడ్ పెట్టుకోండి, సారీ వన్ ఫిఫ్టీ పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ వీడియో చేసినా వాల్యూమ్ హైలో ఉండాలి, అప్పుడైతేనే చూసే వాళ్ళకి ఒక ఫీల్ వస్తుంది, చాలా బెటర్గా ఉంటుంది. సో అది వాల్యూమ్ ఎప్పుడు వన్ ఫిఫ్టీ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనకు ఆడియో కన్వర్ట్ అయిపోయింది. సో ఇది ప్రాసెస్ ఇక్కడ వరకే ఉంటుంది. ఇది మన ఆడియో కాదు కాబట్టి కొంచెం లెంత్ ఉంది, మన ఆడియో ఉంటుంది. సేమ్ ఇప్పుడు నేను ఎట్లా చెప్పినో మీరు అట్లా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తా. చూసుకోండి, మనకి లైట్ సెటప్ అంతా కిందనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లైట్ సెటప్ అంతా కిందనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదేదో ఇమేజ్ ఉంది, ఒక్క నిమిషం, మీకు అస్సలు కన్ఫ్యూజ్ కాకుండా నేను చెప్తా. చూసుకోండి, ఇక్కడ కూడా లైట్ సెటప్ ఉంది. మీకు లైట్ సెటప్లు అన్నీ కింద ఉంటాయి, చూసుకోండి. ఇక్కడ ఒకటి ఉంది అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది. ఇది కుండ పట్టుకున్నట్టుంది. సో నేను అందుకే సైడ్కి తీసుకెళ్ళి ఒకసారి చెక్ చేసిన, మీకు ఏం ప్రాబ్లం కావద్దని. సో ఫస్ట్, సెకండ్ కోడి దగ్గర hen, and next third. First ఇది ఎంట్రీ ఇస్తుంది, తర్వాత అది, తర్వాత ఇది. సో మీకు అర్థమైంది అనుకుంటా. అన్నీ డీటెయిల్గా చెప్పిన గైస్, మిస్టేక్ చేసుకోకుండా ఎగ్జాక్ట్లీగా నేను చెప్పినట్టు చేయండి, మీకు ఈజీగా వర్కౌట్ అవుతుంది. సో మీకు అట్లా వద్దు, ఇట్లా ఇదంతా తలకాయ నొప్పి అనుకుంటే మీరు ఇక్కడికించి మీ ఇమేజ్ని అన్నీ డిలీట్ చేసేసేయండి. ఈ ఇమేజెస్ అన్నీ డిలీట్ చేయండి, ఇవి కాదు, ఇవన్నీ డిలీట్ చేసేసి ఇక్కడికించి మీరే లైన్ వైజ్గా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మీరు ప్రాక్టీస్ చేసినట్టు అవుతుంది, మీకు చిన్న ఫీల్ వస్తుంది మేము చేసినాం అన్నట్టు. సో అట్లా ఉంటుంది. ఇక్కడ ఇమేజ్ కొంచెం స్పేస్ ఇవ్వండి, ఆ తర్వాత మళ్ళీ ఒక ఇమేజు, మళ్ళీ ఒక ఇమేజు, మళ్ళీ ఒక ఇమేజు, ఇట్లా లైన్ వైజ్గా మనం ఫస్ట్ అయితే ఎన్ని ఎన్ని ఇమేజెస్ యూజ్ చేసినామో అన్ని ఇమేజెస్ మళ్ళీ ఇక్కడ యూజ్ చేయాలి, అవి లైన్ వైజ్గా. ఎందుకంటే మ్యూజిక్ టుంటు టుంటు అని వచ్చింది కదా, దాని పర్పస్లో నేను తీసుకున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. వీటికి ఏం Effects కూడా ఉండవు. సో మీకు ఎట్లా కంఫర్ట్ అంటే అట్లా చేయండి. ఇప్పుడు నేను ఇమేజ్ని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఎట్లా చేయాలో చూపిస్తా. ఇక్కడ పిక్సెల్ కట్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, అది తీసుకోండి. మీకు ఒకవేళ యాప్ కావాలంటే ప్లే స్టోర్లో ఉంది పిక్సెల్ కట్ అని, అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఫస్ట్ మీరు సైన్ ఇన్ చేసుకోవాలి. సైన్ ఇన్ కొంచెం ప్రాసెస్ ఉంటుంది, మీరు సైన్ ఇన్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ నేనైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ రిమూవ్లోకి వెళ్ళిపోతున్నా. మీరు ఇక్కడికి నుంచి తీసుకున్న ఓకే బ్యాక్గ్రౌండ్ రిమూవ్. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏదో ఒక ఇమేజ్, ఎగ్జాంపుల్గా ఇమేజ్ తీసుకున్నా, మనకి ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. చూసుకోండి, రిమూవ్ అయిపోయింది. డౌన్లోడ్, ప్రీవియస్ రెజల్యూషన్ ఖతం. నేను ఏదో ఎగ్జాంపుల్గా చూపెట్టడానికి ఈ సైడ్కి పెట్టిన. మీరు నా ఇమేజ్ ఉంది కదా, నా ఇమేజ్ ప్లేస్లో మీ ఇమేజ్ రీప్లేస్ చేయండి అంతే. ఇక్కడ కలర్ ఫీల్డ్లోకి వచ్చి ఇక్కడ Picsart మీద క్లిక్ చేసి ఇమేజ్ మీద క్లిక్ చేస్తే మనకి కొంచెం లోడ్ తీసుకుంటుంది. ఈ టైప్లో మీకు రావచ్చు. సో మీకు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసేయండి. ఈ స్కేల్ ఉంది కదా, స్కేల్ మీద క్లిక్ చేసి ఇట్లా స్కేల్ చేసుకోండి. ఎట్టి పరిస్థితిలో ఈ మూవ్ ఇది క్లిక్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇమేజ్ని ఇట్లా మూవ్ చేసుకుంటే అయిపోతుంది, మీకు ఏం ప్రాబ్లం రాదు.
ఓకే, ఇప్పుడు ఈ ఇదెందుకు వచ్చిందంటే ఫేస్ది అది నేను చెప్తా. ఇక్కడ ఎడిట్ షేప్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఎడిట్ షేప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ ఎక్స్ వై అని ఉంది కదా, ఈ ఫస్ట్ ఎక్స్ని క్లిక్ చేసుకోండి. చూసుకోండి, ఎక్స్ని చేసుకుంటే మనకి కిందికి వెళ్ళిపోయింది. సో ఇట్లా మళ్ళీ స్కేల్కి వస్తున్నా, ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్ మంచిగా చెప్తా. Movie transform scale third option, కొంచెం స్కేల్ చేసుకోండి. మూవీ ట్రాన్స్ఫార్మ్ సారీ పైన ఆప్షన్ క్లిక్ చేయొద్దని చెప్పిన కదా. ఇప్పుడు బయటకు వచ్చేసి ఫింగర్స్ తోటి పట్టుకొని ఇట్లా అనుకోండి. అండ్ మళ్ళీ మూవీ ట్రాన్స్ఫార్మ్ స్కేల్ మళ్ళీ కొంచెం పెద్దగా చేసుకోండి. ఇక్కడ ఏదైతే లైట్ వస్తుందో ఆ లైట్కి మీ ఇమేజ్ సెట్ అయ్యేలాగా సెట్ చేసుకోండి, అంతే. ఇట్లా పెట్టుకొని అయిపోయింది. చూసుకోండి ఎంత నీట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకు మోషన్ కూడా ఈజీగా మోషన్ ఎఫెక్ట్ వస్తుంది. ఇది గైస్, ఇది కూడా సేమ్ మనం అన్ని ఇమేజెస్ ఎలా తీసుకుంటాం అట్లనే తీసుకోండి. మీకు ఫేస్ అనేది కట్ అయినట్టు వస్తుంది. కట్ అయినప్పుడు ఎడిట్ షేప్ అనే ఆప్షన్లో ఈ ఎక్స్ని సెట్ చేసుకోండి. ఎక్స్ ఆర్ వై, వైని సెట్ చేసుకుంటే ఇట్లా, ఎక్స్ని సెట్ చేసుకుంటే చూడండి, ఇప్పుడు ఎక్స్ని సెట్ చేసుకుంటే ఏమవుతుందో ఇట్లా కట్ అయిపోతుంది చూడండి. మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తే ఎడిట్ షేప్లోకి వచ్చి ఈ ఎక్స్ని సెట్ చేసుకోవాలి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా.
గైస్, మీకు స్టార్టింగ్లో చెప్పినా కదా మనకు టూ బెనిఫిట్స్ ఉన్నాయని, వీడియో చేసుకోవచ్చు, ఇమేజ్ చేసుకోవచ్చు అని. సేమ్ ఇమేజ్ ఏం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మీరు అంతా చేసుకున్న తర్వాత ఎండింగ్లోకి రండి. ఎండింగ్ అంతా అయిపోతుంది కదా, ఎండింగ్లోకి వచ్చేసి ఇక్కడ షేర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకోండి కరెక్ట్ ఫ్రేమ్ యాజ్ పిఎన్జీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ టైప్లో వస్తుంది, అది ఎక్స్పోర్ట్ అయిపోతుంది. చూసుకోండి మనకి ఇట్లా వస్తుంది. ఇక్కడ ఇమేజ్ మనము లాస్ట్లోకి వెళ్ళినాం కాబట్టి అట్లా వచ్చింది. సో అందుకే ఇమేజ్ ఉన్న దగ్గరికి రండి, ఇక్కడ క్లిక్ చేసి మీకు అప్పుడప్పుడు కొన్ని ఫైల్స్ కూడా మిస్ అవుతుంటాయి. సో మీకు అట్లా మిస్ అయింది అనుకోండి, మీరు వీడియో చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకున్నా మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి మనకి ఎగ్జాక్ట్లీ వచ్చింది. ఇది మీరు పిక్సార్ట్లకి తీసుకొని పోయి దేంట్లోకి క్రాప్ చేసుకొని మనం పోస్ట్ చేసుకోవచ్చు. సో ఇది గైస్.
మీకు ఎగ్జాక్ట్లీ నేను ఏమి చేంజెస్ చేయకుండా యాజ్ it is నా ప్రాజెక్ట్ నేను చేసింది మీకు ఎక్స్ఎంఎల్ యాజ్ it is ఇచ్చేస్తా. సో మీరు అది ట్రై చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.